గ్రామం Yellammagudem, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. నేను Yellammagudem నుంచి మాట్లాడుతున్నా. ఇష్యూ ఏమనగా, నేను టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళం మేము. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఒక ఇల్లు లేదు, రోడ్డు లేవు, మురికాలువలు లేవు, గుడి లేదు, గ్రామ పంచాయతీ ఏవీ లేవు. మేము పోయి అడిగినాం, ఎవరు ఇయ్యలే, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మాకు సందీప్ అన్న ఏ పార్టీలో లేకున్నా కూడా సందీప్ అన్న మేము పోయి అడిగినాం, ఇల్లులు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, సీసీ రోడ్లు వచ్చినాయి, గుడి వచ్చింది, గ్రామ పంచాయతీ వచ్చింది. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏది తట్టుకోలేక మేము మా నల్గొండ జిల్లాలో మేము టీఆర్ఎస్ మా ప్రభుత్వం మొత్తం కూలిపోతుందని చెప్పేసి ఈ రోజు సందీప్ రెడ్డి మీద, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద బురద తల్లడానికి ఇవన్నీ పూసి ఈ రోజు వీళ్ళందరూ కలిసి సందీప్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద బదనం మోపుతున్నారు. ఇదంతా అబద్ధం. ఈ రోజు చూడండి, ఒకప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఊరు డెవలప్ చూడండి. ఈ రోజు ఈ ఊరు డెవలప్ కావడం కోసం సందీప్ రెడ్డి ఎంత కష్టపడిండో, ఎంత ఇది చేసిండో ఈ ఊరు ప్రజలందరూ అడిగినా చెప్తారు. ఈ సీసీ రోడ్లు, ఈ మురికాలువలు, గుడి, పేదవాళ్ళకి ఇల్లు, సొంత ఇల్లు పైసలు పెట్టి కూడా ఇల్లు కట్టించిండు ఆయన. ఈ రోజు వేరే ఆయన టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఆ భూపాల్ రెడ్డి వేరే మనిషిని పెట్టి ఈ రోజు పోరా చేయరా, నువ్వు అది చెయ్యి, నేను టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది చేస్తా అది చేసి మొత్తం బురద చల్లుదామని చెప్పేసి ప్లాన్తోని ఈ భూపాల్ రెడ్డి చేసిన ప్లాన్లు వీళ్ళందరూ వచ్చి ఈ రోజు న్యూస్ న్యూస్ ఇదంతా కలిపి సందీప్ రెడ్డి కానీ వెంకరెడ్డి కానీ మేము బురద చల్లడానికి కోసం ఈ రోజు ఇదంతా చేస్తున్నారు.
రైట్ రైట్ అయితే నిన్న మొన్న Teenmar Mallanna వచ్చారు, ఆ ఇతర జర్నలిస్టులు వచ్చారు, యాక్టివిస్టులు వచ్చారు. వీరందరూ వచ్చి కేవలం వారినే మందలిచ్చినట్టయితే తెలుస్తా ఉన్నది మీడియాలో చూస్తే. గ్రామ ప్రజలు ఏమన్నా అడిగిరా వాళ్ళు?
గ్రామ ప్రజలను ఎవరిని అడగాలి, వాళ్ళ ఇంటికాడికి వచ్చిర్రు, మా బీసీ బిడ్డకు బా ఇబ్బంది అయింది, నా బీసీ బిడ్డకు అదే అయింది ఇదే అయింది అని చెప్పేసి అన్ని పుకార్లు పుట్టించి ఈ రోజు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత రోజులలో ఏమి రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని వచ్చినాయి కాబట్టి ఆ ఇంటి వారికే చూపించుకురు, ఊరు చూపించలే, రోడ్డు చూపించలే, ఇల్లు చూపించలే, గుడి చూపించలే, బడి చూపించలేదు, ఆ గ్రామ పంచాయతీ చూపించలేదు. ఈ రోజు ఇంత డెవలప్ ఉన్నప్పుడు అన్ని చూసుకోవాలి కదా, ఊళ్ళోకి వచ్చి అందరిని అడగాలిగా, అందరు అడగ ముందుకే మీ కళ్ళు మీరు నిర్ణయం తీసుకోరు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లడం కరెక్ట్ కాదు, వెంకరెడ్డిని మా అనడం కరెక్ట్ కాదు, సందీప్ రెడ్డి అన్నని కరెక్ట్ అన్నాడు. ఈ రోజు ఆయనకి ఏ పదవి లేకున్నా సందీప్ రెడ్డి అన్న ఈ రోజు మేము పోయి అన్న మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి అని అంటే లైట్లు కానీ, రోడ్డు కానీ, సీసీ రోడ్లు కానీ, మురికాలు కానీ, ఇల్లులు కానీ, గుడి కానీ, బడి కానీ అన్ని ఆయనే తెప్పించిండు. రైతులకు కావాలంటే కూడా కాలువలు కూడా తీపిచ్చిండు ఆయన. మనిషి
రైట్. అట్లనే ఇష్యూ వచ్చింది కాబట్టి సందీప్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. ఇష్యూ రాకముందుకు సందీప్ రెడ్డి గారు ఊర్లో బీసీలకు, ఆ రెడ్డిలకు, ఎస్సీలకు ఏదైనా గొడవలు ఉండనా, అసలు ఎట్లుండే ఆయన?
ఎలాంటి గొడవలు లేవు. ఆయన ఏకగ్రీవం అనుకున్నాం, ఏకగ్రీవం అనుకుని అందరం సపోర్ట్ చేసినాం. ఈ భూపాల్ రెడ్డి గారు వచ్చేసి వేరే వాళ్ళని ఎవరో ఒక క్యాండిడేట్ని తోలి ఇప్పుడు అంతా బురద బుడసం కోసం దాన్ని ఇది చేసి దాన్ని మొత్తం బ్లేమ్ చేసేసి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లాలని ఈ ప్లాన్లో ఉన్నారు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మేము చల్లలేము, వెంకరెడ్డి మీద మేము గెలవలేము అని చెప్పేసి ఈ బురద పోసుకొని దీని అంతా నాశనం చేద్దామని అని చెప్పేసి ఉన్నారు.